అందరికీ నమస్కారం. నేను మీ doctor Venugopal, consultant physician at maxhealth hospital, Nalgonda. So young patient like 32 years came with complaints of headache, severe headache, and ఒక 1 వీక్ 10 డేస్ నుంచి బయట ఓవర్ the counter medicines వాడుతున్నాడు, స్టిల్ అయినా కానీ తగ్గట్లేదని వచ్చాడు. And is a known hypertensive, అప్పటికే triple drug combination BP medicines వాడుతున్నాడు, and is ethanolic and smoker కూడా. సో రొటీన్ ఎవాల్యుయేషన్లో headache ఎందుకు తగ్గట్లేదని సిబిపి చూసిన తర్వాత అన్నీ నార్మల్ ఉన్నాయి. సో అదర్వైజ్ న్యూరలాజికల్ ఎగ్జామినేషన్ కూడా కంప్లీట్లీ నార్మల్ ఉండే. సో బట్ headache రిజాల్వ్ అవ్వట్లేదని సిటీ బ్రెయిన్ చేస్తే అతనికి లెఫ్ట్ ఫ్రాంటో టెంపోరల్ బ్లీడ్ ఉంది, ఎస్డిహెచ్ ఉంది. సో అతను ఆల్కహాల్ తీసుకున్నప్పుడు సమ్హౌ సమ్ హెడ్ ఇంజరీ కింద పడి ఉండొచ్చు. సో హెడ్ ఇంజరీ జరిగింది. సో స్లో లీకేజ్ స్టార్ట్ అవుతూ అది ఓవర్ 2 వీక్స్లో ఎస్డిహెచ్ మొత్తం బ్రెయిన్ని కంప్రెస్ చేస్తూ కొంచెం సివియర్ headache తోటి, నాన్ రిజాల్వింగ్ headache తోటి ప్రజెంట్ అయ్యిండు. సో ఇమీడియట్గా అతనికి ఫ్రాంటోటెంపోరల్ డికంప్రెషన్ క్రేనియాటమీ న్యూరోసర్జన్ చేశారు. చేసిన తర్వాత అండ్ he rapidly improved, అంటే విత్ ఇన్ కపుల్ ఆఫ్ డేస్లో he improved and his BP was under control and he's discharged in stable condition. మళ్ళీ 1.5 month 2 months తర్వాత అండ్ his flap closure కూడా చేశాము. అండ్ సక్సెస్ఫుల్గా he's on regular medication and he's better now. He came for the follow-up కూడా లాస్ట్ వీక్ కూడా, and his BP is also under control. ముఖ్యంగా అతనికి ఆల్కహాల్ క్విట్ చేయమని చెప్పాము, రెగ్యులర్ బీపీ మెడిసిన్స్ వాడమని చెప్పాము. సో సివియర్ headache తగ్గట్లేదు అనుకున్నట్లయితే ఖచ్చితంగా మీ డాక్టర్ని కలవాలి, చూయించుకోవాలి. అవసరమైతే సిటీ స్కాన్ చేసుకొని ఏమన్నా ఇబ్బంది ఉందా అనేది చూసుకొని తగిన Treatment తీసుకోవాలి. లేనట్లయితే అది ప్రాణాపాయంగా మారే అవకాశం ఉంటుంది. ధన్యవాదం.
మాది రామన్నపేట మండలం ఇస్కిల్ల విలేజ్. మా అన్నయ్యకు అకస్మాత్తుగా తలకాయ నొప్పి రావడం జరిగింది. మన మ్యాక్స్ వెల్త్ హాస్పిటల్కి రావడం జరిగింది. అక్కడ సారు సిటీ స్కాన్, ఎంఆర్ఐ తీపియంగా మెదడులో రక్తం గడ్డ కట్టిన అని చెప్పడం వల్ల సారు సర్జరీ చేయించారు. తొందరగా రికవర్ అయింది. మళ్ళీ సెకండ్ సారి అయిన రికవరీ మంచిగా అయింది. సార్కి హాస్పిటల్కు ధన్యవాదాలు.